రైతు సోదరులందరికీ నమస్కారములండి. మనకు ఇప్పుడే వచ్చిన వార్తనైతే వీడియోనైతే చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే మనకు పీఎం కిసాన్ డబ్బులు వచ్చేసి అయితే విడుదల చేయనున్నదట ప్రభుత్వం వచ్చేసి. ఈ వీడియోలోనైతే చాలా స్పష్టంగానైతే వివరిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పీఎం కిసాన్ నిధులు వచ్చేసి రెండు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో రైతుల ఖాతాలో వచ్చేసి ఈ నెల పదిహేనవ తేదీన వచ్చేసి అయితే పీఎం కిసాన్ నిధులు అయితే విడుదల చేయనున్నారు. ప్రధాని మోదీ గారు వచ్చేసి బటన్ నొక్కి అయితే మనకైతే నిధులు అయితే విడుదల చేయనున్నారు. కాబట్టి ఇది వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది వచ్చేసి అయితే అందరైతే దృష్టి అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా వచ్చేసి మీ అందరి ఖాతాలో వచ్చేసి అయితే మనకు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్న రైతులు ఉన్నారో మీకు అందరికి వచ్చేసి అయితే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనకు చాలా ఆలస్యం అయితే అవ్వడం జరుగుతుంది. ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో పీఎం కిసాన్ డబ్బుల కోసం వచ్చేసి పనిచేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇదైతే మీరైతే దృష్టిని అయితే పెట్టుకోండి అందరు వచ్చేసి. ఎందుకంటే అలాగే వచ్చేసి మనకు వానాకాలం సీజన్కు రైతు బంధుకు సంబంధించి చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్కు రైతు బంధు గురించి కూడా న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు జూన్ జూలై నెలలో వచ్చేసి అయితే వానాకాలం సీజన్ రైతు బంధు డబ్బులు కూడా రైతుల ఖాతాలను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగానైతే వివరించడం జరిగింది. కాబట్టి ఇది వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రైతులైతే ఎదురు చూస్తున్నారు వానాకాలం సీజన్కి రైతు బంధుకు సంబంధించి. ఎవరైతే రైతులు ఇప్పుడు ఏదైతే ఉందో మనకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే వచ్చేసి రైతులకు వచ్చేసి రెండు లక్షల రుణమాఫీ అని అయితే చాలా మంది అయితే అడగడం జరుగుతుంది. రెండు లక్షల రుణమాఫీపై అయితే ప్రభుత్వం అయితే ఇప్పటికైనా చాలానైతే కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఆ బడ్జెట్ సమావేశాలు అయితే జరగడం జరిగినాయి అన్నమాట. కాబట్టి ఇదైతే వచ్చేసి అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కాబట్టి అయితే దీన్ని అయితే దృష్టి పెట్టుకోండి. ఈ దృష్టి పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే అలాగే వచ్చేసి మనకు ఆగస్టు పదిహేను లోపు అయితే ఒకే దాఫాలో వచ్చేసి అయితే రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే వచ్చేసి మనకు రైతులకు ఏదైతే ఉందో ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. పీఎం కిసాన్ డబ్బులు వచ్చేసి ఈ నెల పదిహేడవ తేదీన ఈ నెల పదిహేడవ తేదీన వచ్చేసి అయితే ఇదైతే వచ్చేసి అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. Thank you for watching guys. Have a nice day. Have a nice day. Jai Hind.